Hi friends, welcome to Gana Maddilety channel. ఇక్కడ మనం చూస్తున్నటువంటి కోడిలు రెండు పళ్ళ కోడి ఒకటి, నాలుగు పళ్ళ కోడి ఒకటి ఫ్రెండ్స్, రెండు అమ్మకానికి వచ్చాయి. కోడిల అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, గద్వాల జిల్లా, రేపల్లె నుంచి పంపించారు. రైతు చిన్నపాడు గారు పంపించారు ఫ్రెండ్స్. సో మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటోస్ తీసి ఛానల్ మనకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన channel number nine double five zero seven one eight five three zero. So కోడలు అయితే మంచి సైజు ఉన్నాయి, మూడు మూడుల పై ఉన్నాయి. ఇంకా నచ్చితే కాంటాక్ట్ అవ్వండి.